మునగాకు ప్రయోజనాలు తెలుసా? ఈ బెనిఫిట్స్ తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. రక్తపోటు, బీపీ పెరగడం, తగ్గడం వంటి సమస్యలు మనలో చాలా మందిని బాధిస్తున్నాయి. కానీ ఈ సమస్యకు ఒక అద్భుత పరిష్కారం మన పక్కనే ఉంది. అదే మునగాకు. ఇది ఆరోగ్యానికి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మునగాకుల ప్రయోజనాలు, వీటిని ఎలా వినియోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మునగ ఆకుల పోషక విలువలు. మునగ ఆకులు వివిధ పోషకాలతో నిండి ఉంటాయి. వీటిలో ఫైబర్, ఐరన్, కాల్షియం, ప్రోటీన్లు, అలాగే విటమిన్ ఏ, సి లాంటి ముఖ్యమైన పోషకాలు అధికంగా ఉంటాయి. ఈ ఆకు రోగనిరోధక శక్తిని పెంచడంలో, గాయాలు త్వరగా మానడంలో, హీమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా మునగాకులు శరీరానికి అవసరమైన శక్తిని అందించడంతో పాటు రక్తపోటు నియంత్రణలో సహాయపడుతాయి. బీపీ సమస్యకు మునగాకులతో చెక్. బీపీ సమస్యతో బాధపడేవారు తరచుగా మందులు తీసుకుంటూ ఉంటారు. కానీ బీపీని నియంత్రించడానికి మునగాకులు కూడా సహాయపడతాయి. ప్రత్యేకించి మునగ ఆకుల సూప్ త్రాగడం ద్వారా రక్తపోటు సమస్యలను సమర్థవంతంగా నియంత్రించవచ్చు. మునగ ఆకులోని ఫైటోకెమికల్స్ రక్తనాళాల్లోని ఒత్తిడిని తగ్గించి రక్త ప్రవాహాన్ని సజావుగా చేస్తాయి. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. మునగ ఆకుల సూప్కి కావాల్సిన పదార్థాలు: మునగ ఆకులు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, వాటర్. తయారీ విధానం: ముందుగా మునగ ఆకులను కాడల నుంచి విడదీయాలి. తర్వాత శుభ్రంగా కడగాలి. ఒక గిన్నెలో 2 గ్లాసుల నీరు పోసి అందులో శుభ్రం చేసిన మునగ ఆకులు, కొద్దిగా ఉప్పు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు వేసి మరిగించాలి. ఆకులు బాగా మరిగిన తర్వాత సూప్ను వడగట్టి త్రాగవచ్చు. ఈ సూప్ను రోజు త్రాగడం ద్వారా రక్తపోటు సమస్యలను తగ్గించుకోవచ్చు. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందించడంలోనూ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలోనూ సహాయపడుతుంది. మునగ ఆకులను నేరుగా వండినా, చట్నీగా తయారు చేసుకున్నా, సూప్ రూపంలో తీసుకున్నా శరీరానికి మేలే జరుగుతుంది. అయితే మునగ ఆకులను రాత్రిపూట తీసుకోవడం మంచిది కాదు. అలాగే పెరుగు వంటి ఆహార పదార్థాలతో మిక్స్ చేయకుండా వాడాలి. మునగ ఆకుల వినియోగం అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. దీన్ని పద్ధతిగా తీసుకోవడం ద్వారా బీపీ సమస్యలతో పాటు ఇతర అనారోగ్యాలను కూడా నివారించవచ్చు. కానీ ఏదైనా ఆరోగ్య సమస్యకు దీన్ని అనుసరించే ముందు మీ వైద్యులను సంప్రదించడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.